ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ మూడు జిల్లాల్లో అధికారులు ఇక్కడ ఉన్నారు. ఏదైనా సందేహాలు కానీ ఉన్నట్లయితే అడగవలసిందిగా కోరుతున్నాను.
ఈ సీజన్లో వచ్చేటువంటి జబ్బులు రాకుండా ముందస్తుగా టీకా మందుల్ని మేము అన్నీ సప్లై చేసి ఉన్నాము. ప్రతి ఆర్బీకి ప్రతి ఒక్క రైతు సోదరులు షీప్ అండ్ గోట్లో enterotoxemia E T vaccination and white క్యాషన్ను మరియు మిగిలినటువంటి బ్లాక్ వాటికి హెచ్ఎస్ వ్యాక్సినేషన్ కూడా వేయడం జరుగుతుంది. సఫిషియంట్ వ్యాక్సినేషను సప్లై చేశాము. విధముగా zoonosis day every year July సిక్స్త్న ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి అందులో క్యాంపస్లో ఉన్నటువంటి మన జేడీ ఆఫీస్ క్యాంపస్లో వెటనరీ పాలీక్లినిక్లో ongole ప్రతి ఒక్క పెట్ ఓనర్స్ ఆ వ్యాక్సినేషన్ యూటిలైజ్ చేసుకొని ఆ ఒక్క రోజే కాకుండా, ఎందుకంటే ఆ జూలై సిక్స్ వచ్చు కాబట్టి నేను డిస్ట్రిక్ట్ జాయింట్ డైరెక్టర్గా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఆ వీక్ మొత్తం అంటే జూలై ఇచ్చాను. కాబట్టి ప్రతి ఒక్క పెట్ ఓనర్స్ ఆ అవకాశం.
నోట్ చేసుకొని action taken report next Z P మీటింగ్లో.
జిల్లాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు వారి వారి నివేదిక పాటు గత సమావేశాల్లో సభ్యులు అడిగిన సమస్యలపై మీరు తీసుకున్న చర్యలను వివరించవలసినదిగా, అలాగే ఇప్పుడు సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం క్లుప్తంగా ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. విద్యాశాఖ అధికారులు, మూడు జిల్లాల అధికారులు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఆ మూమెంట్లో అయితే రోలు అంటే విత్ ఇన్ వన్ కిలోమీటర్లో ఎలిమెంటరీ స్కూల్స్ రోల్ ఎప్పుడైతే హై స్కూల్స్ వచ్చేసి
కాదమ్మా, అది ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ స్ట్రెంత్ అది.
సార్, అంటే ఉన్న ఉన్న బ్యాచ్ని అంటే లాస్ట్ ఇయర్ బ్యాచే రన్ అవుతూ వచ్చినటువంటి ఈ బ్యాచ్ ఇక్కడికి వచ్చేసరికి ఎస్ఎస్సి బ్యాచ్ అయింది సార్ మనకి.
టెన్త్
అంటే డిస్ట్రిక్ట్ వైజ్ డివైడ్ అయిపోయిన తర్వాత మనకు వచ్చిన రోల్ అయితే ప్రజెంట్ ఉన్న రోల్ అదే సార్.
అంటే నలభై ఒక్క వేల నుంచి ఇరవై ఎనిమిది వేలకి పడిపోయిందా?
మనకి ఇయర్ వైజ్ ఉన్నటువంటి
నాకు తెలిసి తప్పమ్మా, డేటా ఏదో తప్పు ఉన్నట్టుంది. లేకుంటే అంత తక్కువ ఇరవై ఎనిమిది వేల నుంచి నలభై ఒక్క వేల నుంచి ఇరవై ఎనిమిది వేలకి పడిపోవడం అయితే ఉండదు.
మన అంటే నేను
తర్వాత రెండో పాయింట్కి వచ్చేటప్పటికి మీరు కిట్స్ ఉన్నాయి కదా, మీరు స్టూడెంట్ కిట్స్, వాటన్నిటిని హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూట్ చేశాము అని చెప్పి మీరు ఇందాక మీరు చెప్పే దాంట్లో చెప్పారు.
స్టూడెంట్ సార్ అవును sir, hundred percent sir. Four items వచ్చినాయి సార్. అక్కడ మీకు notebooks, text books, bags, belts sir.
మిగతా ఐటమ్ ఇంకా యూనిఫామ్ షూస్ యూనిఫామ్ షూస్ రావాల్సి ఉన్నాయి సార్.
వాటిని డిస్ట్రిబ్యూట్ చేశామని మీరు చెప్తున్నారు. లేదమ్మా, ఇప్పటి వరకు అయితే మీరు సుమారుగా పదిహేను రోజులు అయింది క్లాసెస్ స్టార్ట్ అయ్యి.
సార్ అవును సార్.
ఇంకా కూడా చాలా స్కూల్స్లో నాకు తెలిసి నియర్లీ సిక్స్టీ పర్సెంట్ స్కూల్స్లో ఇంతవరకు మీరు డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేయలేదు. కానీ మీరు స్టాక్ చేసి పెట్టారు. ఆ మండల్ పాయింట్స్లో అయితే స్టాక్ చేసినారే కానీ స్కూల్స్లో అయితే ఇంకా డిస్ట్రిబ్యూషన్ కాలేదు.
అయ్యో అంటే సార్
అలానే మీరు టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు. టెక్స్ట్ బుక్స్ కూడా మీరు ఒక నెంబర్ కరెక్ట్గా తీసుకోకుండా ఉన్నందువల్ల చాలా సబ్జెక్ట్ బుక్స్ని మనం పిల్లలకి ఇవ్వలేదు. అంటే కొన్ని బుక్స్ మాత్రమే ఇచ్చాము, కొన్ని సబ్జెక్ట్ బుక్స్ని మనం ఇంకా ఇవ్వలేదు. కిట్స్ అయితే మీరు స్టాక్ పాయింట్స్కి మీరు పంపించినారే కానీ అక్కడి నుంచి స్కూల్స్కి ఇంకా డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. అంటే మనం గవర్నమెంట్ నుంచి అన్ని వచ్చినప్పుడు మీరు ప్రాపర్గా స్కూల్ స్టార్ట్ అయ్యి ఐదు రోజులైనా కూడా మీరు పంపించకుండా ఉండడం పొరపాటు అవుతుంది. అది మీరు ఇన్ టైంలో ఇస్తే పిల్లలకు ఉపయోగపడుతుంది.
sir submission sir already mandal పాయింట్కి టోటల్గా మొత్తం అన్ని ఐటమ్స్ వచ్చేంత వరకు ఇవ్వకుండా కాకుండా ఇమీడియట్గా ఎన్ని ఐటమ్స్ వస్తే అన్నీ ఇప్పించవలసిందిగా ఆల్ హెచ్ఎంస్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. స్కూల్ పాయింట్కి చేర్చడం వరకు ఆ four items clear sir.
Six sixty work adjustments జరిగింది అని చెప్పారు. నాకు తెలిసి అయితే ఇప్పటికీ చాలా స్కూల్స్లో టీచర్స్ ప్రాబ్లం ఉంది, కొన్ని స్కూల్స్లో టీచర్స్ ఎక్సెస్ ఉన్నారు. సో కనీసం మీరు ఒక డేటా అన్నా తయారు చేసుకున్నారా, ఎక్కడ ఎక్సెస్ ఉంది, ఎక్కడ షార్టేజ్ ఉంది?
అవును సార్.
అంటే మీకు పైనుంచి గైడ్లైన్స్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయగలగాలంటే మీ దగ్గర ఒక డేటా అన్నా ఉండాలి, ఎక్కడ ఎక్సెస్ ఉంది అని. చాలా స్కూల్స్లో ఇంతవరకు ఏంటంటే అసలు సబ్జెక్ట్ టీచర్స్ లేరు, షార్టేజ్ ఉంది.
సార్
ప్యారలల్గా మనకు డిఎస్సి వచ్చేటప్పుడు ఇయర్ ఎండ్ అయిపోతుంది.
స్కూల్ ఎడ్యుకేషన్ లింగేశ్వర రెడ్డి గారు స్వయంగా రావడము, డిఓఈఓస్ అందరికీ వెబెక్స్ పెట్టి సర్ప్లస్ టీచర్స్ ఎక్కడెక్కడున్నారు, డెఫిసిట్ ఎక్కడెక్కడున్నారో ఒక ఫార్మేట్ ఇచ్చి ఆ సార్కి ఇచ్చినట్టయితే సార్ ఇది క్లియర్ చేసే సబ్జెక్ట్ నేను తీసుకుంటాను చెప్పారు సార్. మీరు చెప్పిన డేటా ఆల్రెడీ మనం తీసుకుని మీకు అందిస్తాం సార్.
సరే, మా వల్ల ఈ మధ్య కూడా కొంచెం చూసాము, కాస్ట్లీ ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ కానీ అవన్నీ కూడా పగలగొడతా ఉన్నారు.
సార్.
సో మీ పరిధిలో మీరు వాచ్మెన్ రిక్రూట్ చేయొచ్చు, డిఏఓ పరిధిలో అనుకుంటాను.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మా జిల్లా పరిషత్ జడ్పీటీసీ సభ్యులకు, మా ఎంపీపీలకు, అధికారులందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుకుంటూ, మొదటిగా ఈ మధ్య జరిగిన సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పార్లమెంటుకి, అసెంబ్లీకి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ప్రజా తీర్పు అనేది ఘనమైన తీర్పు ఇచ్చారు. ఆ తీర్పులో మాగుంట కుటుంబ సభ్యుడినైన నన్ను మాగుంట శ్రీనివాసులరెడ్డి ఐదో పర్యాయం గెలిపించినందుకు ప్రప్రథమంగా అధికారులకు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతూ ఉన్నాను. నేను ఇది చరిత్ర అనేది కూడా కూటమి అభ్యర్థులనే వాళ్ళని గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. జనసేన పవన్ కళ్యాణ్ గారైనా, బీజేపీ నరేంద్ర మోడీ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కావాలనేది ప్రజల ఆకాంక్ష వల్ల ఈ ఫలితాలు కూడా మనం చూసాం. అయితే ఇది రెండు వారాల ప్రభుత్వం, ఇంకా చాలా చాలా సమస్యలు అందరూ కూడా సోదరులు అడుగుతుంటే, అంటే ఇది ముందు మన అంటే నేను కూడా పాత అప్పుడు ఎంపీగా ఉన్నవాడిని ఆ ప్రభుత్వంలో కూడా, ఆ ప్రభుత్వంలో ఉన్నాయన్ని బ్యాక్లాగ్ ఇప్పుడు సర్ది చేసి ఒక లైన్లో తీసుకొచ్చే పద్ధతిలోనే మా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ వస్తున్నారు. గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ సమావేశాలకు కూడా రావాలని అనుకుంటూ ఉన్నారు, వస్తారు కూడా. ఎందుకంటే ఇది చాలా prakasham జిల్లాలో పన్నెండు సీట్లు ఉంటే పది సీట్లు అనేది రావటం అనేది చాలా అరుదైన విషయం కూడా. ఇటువంటి తీర్పిచ్చిన ప్రజలకు మనం ఇంకా ఎక్కువ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. అందరూ కలిసికట్టుగా జెడ్పీటీసీ సభ్యులైనా, ఎంపీపీలైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా అందరూ కూడా ప్రతి ఒక్కరి బాధ్యత అనేది ప్రజలు మన మీద పెట్టిన నమ్మకానికి అది వమ్ము చేయకుండా మనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఉన్నప్పుడు కూడా పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం అనేది ఉంది. prakasham జిల్లా చాలా వెనుకబడి ఉంది. మంచినీటికి, సాగునీరు, తాగునీరు అనే దానికి ఎప్పుడు కూడా కష్టాలు పడుతూ ఇక్కడ ఉంటుంటాం. వాటన్నిటినీ ఈ ప్రణాళికలో తీసుకొచ్చి వెలుగొండ ప్రాజెక్ట్ని మనం ముందు కూడా తీసుకొచ్చేదాని కొరకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన జిల్లా శాసనసభ్యులకి మాకందరికి కూడా హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా గుండ్లకమ్మ ప్రాంతంలో ఉన్న చిన్న సమస్య అనేది కూడా పోవాలన్నా కూడా అటువంటి సమస్యలు మనం ముందుకు తీసుకెళ్లాలంటే కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం అనేది కూడా మనకున్నది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా అంటే మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తిగా ఏంటంటే ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసి రాష్ట్రాన్ని కూడా ముందుకు నడిపిస్తాడనే ఒక భావన అనేది వారిలో ఉన్న నమ్మకం ఈ మధ్య రెండు రోజుల క్రితం ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పారు. అన్నప్పుడు కూడా ఒక మంచి లీడర్ చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ రాష్ట్రానికి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూడా ముందుకు సాగుతుందని కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చేదాని కొరకు కూడా మా ఎంపీల వంతు కృషిగా కూడా మేమందరం కూడా చేస్తాం. అదేవిధంగా ఈ ongole పార్లమెంటరీ నియోజకవర్గం ఉన్న సమస్యలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉన్నాయి కూడా అవన్నీ కూడా రైల్వే అండర్ బ్రిడ్జ్లు, ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం అనేది కూడా చాలా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఉన్నప్పుడు ఇవన్నీ కూడా రూపకల్పనలో ఒక రెండు మూడు నెలల్లోనే కూడా దాన్ని ముందు కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. ఇక మే ముఖ్యమైనది నడికుడి రైలు కాళహస్తి రైలు మార్గం అనేది ఇప్పటికి దర్శి వరకు వచ్చింది. కనిగిరికి వచ్చేదానికి రెండు మూడు నెలల్లో వస్తుంది ఉన్నప్పుడు కూడా, అంటే పొదిలి మీద కూడా ఆ కార్యక్రమానికి కావాల్సిన ఫండ్స్ అన్నీ కూడా హామీ ఇచ్చారు ప్రధానమంత్రి గారు. పూర్తిగా కూడా రైల్వే శాఖ అన్నీ కూడా ఈ నిధులు కూడా ఇస్తుందని చెప్పని కూడా. ఇక బిఎస్ఎన్ఎల్ సేవలు అనేది కూడా ఇంకా కూడా ముందుకు కూడా రావటం. నేషనల్ హైవే చూసాం, amaravathi నుంచి మనం బెంగళూరు కూడా వెళ్ళేదాని కొరకు కూడా ఆ amaravathi భూసేకరణతో పాటు కూడా వర్కులు జరగటం కూడా ఇప్పుడు మనం చూస్తూ వస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కార్యక్రమాలన్నీ మా మంత్రి గారు స్వామి గారైనా లేక శాసనసభ్యులందరూ కూడా వారు కూడా ప్రత్యేకమైన ప్రత్యేక ప్రణాళికలు కూడా తయారు చేస్తూ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ కలిసేదాని కొరకు కూడా గట్టిగా కృషి చేయబోతున్నాం మనం. అందరికీ అవసరమైన ఇప్పుడు ఏంటి, మంచినీరు కావాలి. సాగునీరు అనేది కూడా పూర్తిగా అకాల వర్షాలు అనేది కూడా అంటే వర్షభావం అనేది కూడా తక్కువగా ఉన్నందువల్ల కొంతవరకు ఇబ్బందులు జరుగుతూ చెరువులన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. ఇవన్నీ వర్షాలు ఇప్పుడు కొంచెం కొంచెంగా రాబోతున్నాయి, వస్తున్నాయి. వస్తే ఈ చెరువులు కూడా నిండి మంచినీటి చెరువుగా కూడా మంచినీటి సమస్య కూడా మనం తీర్చుకోగలిగిన వాళ్ళు అవుతామని కూడా తెలుపుతూ ఉన్నాను. మాకు సహకరించిన ఎందుకేంటంటే ఈ ఎన్నికల్లో చాలామంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను అధికారులందరూ కూడా, అందరు ప్రజా ప్రతినిధులందరూ కూడా మాగుంట కుటుంబానికి సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు పేరు పేరుగా కూడా నేను తెలుపుకుంటూ ఉన్నాను. నేను ఈ ఇటువంటి జిల్లా పరిషత్ కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువగా కూడా మనం పాజిటివ్గా, ప్రొడక్టివ్గా అంటే రిజల్ట్ ఓరియంటెడ్గా కూడా తీసుకొచ్చే కార్యక్రమాలను రాబోయే రోజుల్లో కూడా చేసుకోవాలని అధికారులు కూడా వారికి కూడా సలహాలు కూడా అంటే వారికి కూడా సూచనలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జేసీ గారికి, సీఈఓ గారికి, మిగిలిన అధికారులందరికీ, ఇక్కడ చేసిన ఎమ్మెల్సీలకి, మా జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి మరీ మరి నమస్కారాలు. ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంకి వచ్చేసరికి DO గారు, దర్శి కాన్స్టిట్యున్సీలో రెండు మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఆ రెండు మోడల్ స్కూల్స్లో ఈ ఒక్కొక్క స్కూల్స్లో స్ట్రెంత్ ఎలా ఉంది, అడ్మిషన్స్ ఎలా తీసుకుంటున్నారు, సెవెంత్ ఎయిత్ నైన్త్ ఉన్న వేకెన్సీని ఎలా ఫిలప్ చేస్తున్నారు, అక్కడ ఉన్న స్ట్రెంత్ మొత్తం ఆ ఉన్న స్ట్రెంత్కి హండ్రెడ్ ఓన్లీ వంద మంది మాత్రమే హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఈ హాస్టల్ పంపిణీ చేసుకోవడం కోసం ఎలా చేయాలి, అది కాకుండా హాస్టల్ ఫెసిలిటీ ఎవరికి ప్రొవైడ్ చేస్తున్నారు, దానికి గైడ్ లైన్స్ ఏంది. అదేవిధంగా ముండ్లమూరులో కూడా మోడల్ స్కూల్ ఉంది కానీ హాస్టల్ లేదు. ఆ హాస్టల్ విషయంలో మీ దగ్గర ఏమైనా ఉన్నాయా, అదొక పాయింట్. అదేవిధంగా మొత్తం జిల్లా వైజ్ మొత్తంలో మా దర్శి కాన్స్టిట్యున్సీతో పాటు జిల్లా వైజ్ కూడా గత ప్రభుత్వంలో వాటర్ ప్లాంట్లు అన్నీ పెట్టారు. ఈ వాటర్ ప్లాంట్లు ఎన్ని పనిచేస్తున్నాయి, అవి ఏవేవి పనిచేయని లిస్ట్ ఎలా ఉంది, పని చేయకపోతే ఎన్ని రోజుల నుంచి పని ఎప్పుడు రిపేర్ చేస్తారు కూడా మా దృష్టికి తీసుకురావాల్సింది. ఎందుకంటే దర్శి గర్ల్స్ హై స్కూల్లో కానీ ముండ్లమూరు మోడల్ స్కూల్స్లో కానీ ఈ విధంగా వాటర్ ప్లాంట్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు మీ దగ్గర ఉన్న విషయం చెప్పవలసింది కోరుతున్నాను.